కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంటి దొంగతనాలకు పాల్పడుతున్న ఆర్యన్ యోగేష్ అనే యువకుడిని అరెస్ట్ చేసినట్లు కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉషా ముల్లపూడి కమాన్ వద్ద తనిఖీలో భాగంగా ఉన్న పోలీసులకు కూకట్పల్లి బాలాజీ నగర్కి చెందిన ఓ యువకుడు అనుమానాస్పదంగా కనిపించడంతో అదుపులోకి తీసుకుని అతని ప్యాంట్ జేబులో కొన్ని బంగారు ఆభరణాలు కనిపించాయి. ఆ యువకుడిని స్టేషన్ కు తీసుకెళ్లి విచారించగా తాను రెండు ఇళ్లలో దొంగతనాలకు పాల్పడినట్లు చెప్పడాన్ని పోలీసులు తెలిపారు. ఇతడు స్థానికంగా కూకట్పల్లిలో బాలాజీనగర్ బాలాజీ నిలయంలో నివాసం ఉంటాడు. ఇతని తండ్రి ఇదే అపార్ట్మెంట్ లో వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు. చదువు మానేసిన యువకుడు ఆన్లైన్ గేమ్లు, జల్సాల విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి డబ్బులు లేక తన తండ్రి పనిచేస్తున్న అపార్ట్మెంట్లోని రెండు ఇళ్లలో దొంగతనానికి పాల్పడ్డాడు. ఈ నెలలో చేసిన దోపిడీలో మూడు తులాలు, రెండు వేల ఇరవై నాలుగులో ఇదే అపార్ట్మెంట్లోని ఇంట్లో ఇరవై తొమ్మిది తులాల బంగారు ఆభరణాలు దొంగిలించాడు. ఇతని వద్ద నుండి ముప్పై లక్షల విలువైన ఇరవై తొమ్మిది తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకుని నిందితుని రిమాండ్కు తరలించినట్లు డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు.
కూకట్పల్లి పోలీసుకి ఒక కంప్లైంట్ వచ్చింది. అదేంటంటే ఒక అపార్ట్మెంట్లో ఒక త్రీ తులాస్ గోల్డ్ పోయింది అని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. ఇది ఇది బాలాజీ నిలయం అనేది బాలాజీ నగర్లో ఉంటుంది ఆ అపార్ట్మెంట్, అక్కడ కంప్లైంట్ వచ్చింది. సో దాని మీద మన వాళ్ళు ఆ కేసుని crime team D I and his team S H O ఆధ్వర్యంలో దీన్ని ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేసి ఎంక్వైరీ చేయగా దాదాపుగా చాలా సాంకేతిక ఆధారాలు ఒక ఇరవై రోజుల క్రితం ముందు నుంచి ఉన్న సాంకేతిక ఆధారాలు తీసుకొని వాటిని పరిశీలిస్తే ఆ అపార్ట్మెంట్లో ఒక వాచ్మెన్ ఉన్నాడు. అతనికి ఒక కొడుకుంటాడు. అతనికి నైన్టీన్ ఇయర్స్. అతని ఇతని పేరు ఆర్యన్. ఇతను ఎవరైతే ఆ ఇంట్లో లేడీస్ ఉన్నారో వాళ్ళు పక్కన టెంపుల్కి వెళ్ళినప్పుడు తలుపు దగ్గరికి వేసుకెళ్ళినప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళి ఒక ట్వంటీ డేస్ ముందే ఈ దొంగతనం చేసినాడు. సాయంత్రం పూట వెళ్ళి ఆ మూడు తులాలు తీసుకొని వెళ్ళినాడు. వాళ్ళు ట్వంటీ డేస్ తర్వాత చూసుకొని వచ్చి మన దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చినారు. సో అయితే ఈ కేసును విచారించే క్రమంలో మనకి ఇతనే ఇతని కన్ఫెషన్లో మనకి తెలిసింది ఏంటంటే అదే అపార్ట్మెంట్లో ఇంకొక ఇంట్లో, అది crime number eight twelve by twenty twenty four, ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయింది, జూన్లో అయింది. అంటే దాదాపుగా వన్ ఇయర్ ఫోర్ మంత్స్ క్రితం అయిన సంఘటన అది. దాంట్లో కూడా ఒక ట్వంటీ నైన్ తులాస్ గోల్డ్ అతను దొంగిలించినట్టుగా ఒప్పుకున్నాడు. ఆ ఫస్ట్ కేసులో ఇరవై తొమ్మిది తులాలకు గాను ఇరవై ఆరు తులాలు, రెండో కేసులో మూడు తులాలు ఇంటాక్ట్ గాను మనకి రికవరీ అయింది. ఇతను దొంగతనాలు చేయడానికి కారణం ఏంటంటే ఇతను ఆన్లైన్ బెట్టింగ్లు ప్లస్ ఆన్లైన్ గేమ్లు ఆడడం విపరీతంగా అలవాటైనాడు, ఫోన్కి ఎడిక్ట్ అయినాడు. దాంతోపాటుగా లావిష్గా విలాసవంతంగా జీవితం గడపడానికి అలవాటయ్యి ఇతను ఖర్చులు పెట్టడం కోసం ఈ విధంగా దొంగతనం చేశాడు. మా రీసెంట్ కేసు మూడు తులాలు వచ్చింది. పాత కేసులో ఇరవై తొమ్మిది తులాలు కానీ ఇరవై ఆరు తులాలు వచ్చింది. అది వేరే వేరే వాళ్ళకి అమ్మి ఆ డబ్బులు ఈ ఇరవై ఆరు తులాలు ఒక దగ్గర అమ్మినాడు. ఆ దాంతో మనం ఇరవై ఆరు తులాలు ఒకేసారి రికవర్ చేయగలిగాము. ఈ మూడు తులాలు వేరే అమ్మి ఆ డబ్బులు కూడా ఖర్చు పెట్టేసినాడు. వాళ్ళు ఇంకా దొరకలేదు, but we will recover it also.
బయట అమ్ముతున్నప్పుడు వాళ్ళని కూడా
తప్పకుండా పెడతాం, తప్పకుండా పెడతాం. వాళ్ళని కూడా మేము ఇన్వాల్వ్ చేస్తున్నాం, రిసీవర్ కింద పెడుతున్నాం వాళ్ళని.
ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
ఇతని మీద రెండు కేసులు ఉన్నాయి. ఇప్పుడు eight twelve by twenty twenty four, ఇది జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయింది. తర్వాత twelve fifty one by twenty twenty five, ఇది ఈ నెల ట్వంటీ ఫస్ట్ రోజున అయింది. యాక్చువల్గా దొంగతనం September twenty eighth, August twenty eighth, last month twenty eighth రోజున చేసినాడు. వాళ్ళు చూసుకొని ఇరవై ఒకటో తారీఖు మనకు కంప్లైంట్ ఇచ్చినారు. Thank you.